Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని ఈ వీడియో ద్వారా మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. Coming to the point straight, this is going to be very short video కనుక మీరందరూ ఒకటి జాగ్రత్తగా ఈ మాటలు మీరు గమనించాలని ప్రేమతో తెలియపరుస్తున్నాను. లాస్ట్ టైం ఒకసారి ఒక వీడియోలో నేను మాట్లాడుతూ ఒక మాట అన్నాను. ఏమనంటే, దేవుణ్ణి మనం ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయలేము, దేవునికి ఫీలింగ్స్ లేవు అన్న విషయాన్ని నేను మాట్లాడటం జరిగింది. అప్పుడు ఒక సహోదరుడు తనకున్నటువంటి ఒక సందేహాన్ని కామెంట్ రూపంలో తెలియపరిచారు. ఏమనంటే, అన్న దేవునికి ఫీలింగ్స్ ఉండవా అని అడిగారు. అని అడిగినప్పుడు నేను చెప్పిన మాట ఏంటంటే, అవును తమ్ముడు, దేవునికి ఫీలింగ్స్ ఉండవు అని అన్నారు. తర్వాత నేను ఆ తమ్ముడు ఫోన్లో మాట్లాడటం జరిగింది. నేను అప్పుడు తనతో అన్నాను, నువ్వు చాలా మంచి కామెంట్ పెట్టావు, నేను దాని మీద ఒక వీడియో చేస్తాను అని చెప్పాను. సో దాని ఎక్స్ప్లెనేషన్, దాని ఆన్సర్ ఈ వీడియోలో మీకు దొరుకుతుంది. కనుక మీరు జాగ్రత్తగా ఈ వీడియో అంతటిని మీరు గమనించాలని ప్రేమతో తెలియపరుస్తున్నాను. ఎందుకనంటే Christian life is all about knowing God, దేవుని వ్యక్తిగతంగా తెలుసుకోవటమే. సో మీరు ఇప్పటికే తమ్నైల్ చూస్తుంటే మీకు అర్థమై ఉంటుంది. ఏమనంటే, దేవునికి ఫీలింగ్స్ లేవా అన్న మాటని నేను తమ్నైల్గా పెట్టడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అది. ఎందుకని నేను ఈ మాట చెప్తున్నానంటే, ఫీలింగ్స్ అనేవి మనుషులమైన మనకుంటాయి. ఎందుకనంటే మనము ప్రతిదాన్ని ఫీల్ అవుతూ ఉంటాం. అంటే ఎమోషన్స్ ఎమోషన్స్ అనేవి మనకుంటాయి. అసలు ఎమోషన్ అన్న పదానికి మీనింగ్ ఏంటని నేను ఒకసారి నేను గూగుల్ చేశాను. నేను మీకు అది చెప్తాను, అది మీకు ఉపయోగపడుతుంది. One second, I'm sorry, it's in other diary. Right, by the by I carry two diaries with me. ఒకటేమో నేను చెప్పటానికి, ఒకటి నేను నేర్చుకోవడానికి. సో ఇది నేను అలవాటు చేసుకున్నాను. So right, coming to emotion definition ఏంటంటే, a strong feeling deriving from circumstances, mood or relationship with others. అంటే బాహ్యమైనటువంటి పరిస్థితుల వలన ఒక వ్యక్తి ఆ పరిస్థితుల కనుక బట్టి ఏడవబడినట్లయితే గనక ఆ వ్యక్తికి ఉన్నటువంటి, ఆ వ్యక్తిలో జరిగేటువంటి తను ప్రవర్తించేటువంటి విధానాన్ని ఎమోషన్స్ అని డెఫినేషన్ అనేది మనకి గూగుల్లో దొరుకుతుంది. అంటే చుట్టూ ఉన్న పరిస్థితులు ఆ వ్యక్తిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. మీకు అర్థమయ్యే భాషలో చెప్తాను. ఇప్పుడు మనకు నచ్చినట్టుగా అంతా చుట్టూ ఉందనుకోండి, we will be happy. మనం అంతా జాలీ జాలీగా ఉంటాము, హ్యాపీ హ్యాపీగా ఉంటాము, అంతా మన మొహం చూసినా కానీ చాలా సంతోషంగా ఉంటుంది.
మన చుట్టూ అన్ని ప్రతికూల పరిస్థితులు ఉన్నాయనుకోండి, ఫేస్లో డల్నెస్ అనేది ఉంటుంది, ప్రపంచంలో బాధలన్నీ నాకే ఉన్నాయి అన్నట్లుగా మనం ఫీల్ అవుతూ ఉంటాం. సో మన సంతోషం, మన బాధ, మన కోపం, మన శాంతం ఇవన్నీ కూడా చుట్టూ ఉన్న పరిస్థితులు లేదా వ్యక్తులను బట్టి ఆధారపడి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనకి ఇష్టమైన వారి మధ్య ఉంటే మనకు టైం తెలియదు, మనకి ఇష్టం లేని వారి మధ్య ఉంటే ప్రతి క్షణం గండంగా ఉంటుంది మనకి. సో మనం బయట ఉన్న వాటిని బట్టి ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటాము. ఎమోషన్ అంటే బయట ఉన్న వాటిని బట్టి ఇన్ఫ్లుయెన్స్ అవటం. కానీ దేవుడు ఎమోషన్స్ ఉండవు ఆయనకి. ఎందుకనంటే ఆయన ఎవరి వలన దేని వలన ఆయన ఇన్ఫ్లుయెన్స్ అవ్వరు. నేనంటాను, అదేంటన్నా దేవునికి ఎమోషన్స్ లేవేంటి అని మీరంటే, మరి దేవుడు ప్రేమస్వరూపి కదా, దేవుడు జాలి కలిగిన దేవుడు, దీర్ఘశాంతం గలవాడు, ఆయన కరుణా సంపన్నుడు, ఇలాగ మనం చాలా డెఫినేషన్స్ మనం దేవునికి ఇస్తూ ఉంటాం. అది బైబిల్ గ్రంథం కూడా స్పష్టంగా సెలవిస్తుంది. ఇవన్నీ నిజాలే, కాదని నేను అనట్లేదు. బట్ వన్ థింగ్ నేను మీకు క్లియర్గా చెప్తాను, మీరు జాగ్రత్తగా గమనించండి. మనకి ప్రేమ ఫీల్ అవుతాం మనం, మనం జాలిని ఫీల్ అవుతాం. కానీ దేవుడు ప్రేమని ఫీల్ అవ్వడు, ఆయన జాలిని ఫీల్ అవ్వడు. ఆయన ప్రేమ స్వరూపి, ఆయన జాలి కలిగిన దేవుడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్, మనం ఫీలింగ్స్ని ధరించుకుంటాం, దేవుడు ఫీలింగ్స్ని ధరించుకోడు. ఆయన స్వతహాగానే ఆ రా మెటీరియల్, ఆ ఫీలింగ్ యొక్క రా మెటీరియల్లే ఆయన. సో ఆయన వేటిని ధరించుకోవడానికి లేదు. ఆయన ఇన్బిల్ట్ ఏమై ఉన్నారు అని అంటే ఆయన ప్రేమ అయి ఉన్నాడు, ఆయన జాలి కలిగిన దేవుడే ఉన్నాడు, ఆయన కనికరం కలిగిన దేవుడే ఉన్నాడు. అట్ the same time మీకు ఒక మాట చెప్తాను. మరి దేవుని కోపము అని మీరు అడిగితే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, దేవుని కోపం కూడా ఉంది. కానీ దేవుని కోపం మనుషుకు మనుషులకు ఉన్నటువంటి కోపం వంటిది కాదు. మనిషి కోపం దేవుని నీతిని నెరవేర్చదు, దేవుని కోపం దేవుని నీతిని నెరవేరుస్తుంది. Glory be to God. ఎందుకనంటే దేవునికి కోపం వచ్చిన ప్రతిసారి దేవుని నీతి నెరవేర్చబడింది, మంచి జరిగింది. అంటే మీరు పాత నిబంధనల్లో ఏవి తీసుకున్నా కానీ దేవుని కోపం ఎప్పుడు చెడును తొలగించింది, మంచికి మేలు చేసింది. సో ప్రభు చిత్తమైతే ఇంకొకసారి దేవుని కోపం అంటే ఏంటి, ఆ కోపం ఎలాగుంటుంది అన్న దాని మీద ప్రభు కృపను బట్టి నేను కొన్ని వీడియోస్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. సో అపార్ట్ ఫ్రమ్ that, ఇప్పుడు నేను మీకు చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, దేవునికి మనలాగా ఫీలింగ్స్ని ఆయన ధరించుకోరు, ఆయనే ఆ ఫీలింగ్. మనము ప్రేమను ధరించుకుంటాం అంటే అవతల వ్యక్తిని బట్టి మన ప్రేమ ఆధారపడి ఉంటుంది. అవతల వాళ్ళు మనకు నచ్చిన వాళ్ళు అయితే మన ప్రేమ పొంగుకుంటూ వస్తుంది, మనకు నచ్చని వాళ్ళు అయితే ద్వేషం పొంగుకుంటూ వస్తుంది. కానీ దేవునికి అలా కాదు. ఆయన ప్రేమను ధరించుకోవాల్సిన అవసరం లేదు, కానీ ఆయన ఏ ప్రేమ అయి ఉన్నారు ఆ విషయాన్ని గమనించాలి. So God is not influenced by anything from outside, because God is influenced by inside. లోను నుండి దేవుడు ఆయన ప్రేమ అయి ఉన్నాడు కాబట్టి ఆయన కదిలే విధానం ఏంటంటే ఆ ప్రేమలో నుండి ఆయన కదులుతారు. సో దేవునికి ప్రేమ అనేది ఎమోషన్ కాదు, ఆయనకి ఆయనే ప్రేమ ఉన్నాడు. He is literally love.
ఓకే, ఇప్పటివరకు నేను మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. సో దీనిలో నుండి నేను కొంత ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తాను. నేను వాక్యంలో నుండి కొన్ని విషయాలు నేను మీకు చెప్తాను. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేడో వాక్యం ఏమండి, ఆయన యందు ఏ చంచలత్వమైనను గమనాగమన వలన ఏ ఛాయనైను లేదు అన్నమాట మనకు కనపడుతుంది. Let me read it clearly for you. Right, యాకోబు రాసిన పత్రిక ఒకటి పదిహేడు చూడండి, సెకండ్ పార్ట్ నుంచి చదువుతున్నాను. ఆయన యందు ఏ చంచలత్వమైనను గమనాగముల వలన కలుగు ఏ ఛాయ అయినను లేదు. Is it clear? ఆయన యందు ఏ చంచలత్వం లేదంట. ఆయన దేనిని బట్టి కదిలించబడ్డు. మీరు వీడియో చివరి దాకా చూడాలి, ముందే చెప్తున్నాను. ఆయన దేనిని బట్టి కదిలించబడడు, ఏది దేవుణ్ణి కదిలించలేదు. గమన అగమనముల వలన కలుగు ఏ ఛాయ అయినను లేదు. ఈవెన్ దో ఆ షాడో అనేది కూడా దేవునిలో దేవునిలో ఉండదు అనే వాక్యం చాలా స్పష్టంగా సెలవిస్తుంది. అట్ the same time నేను ఇంకొక మాట కూడా నేను మీకు చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, మార్కు సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఎనిమిదో వాక్యము. మార్కు సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఎనిమిదవ వాక్యం చూడండి చూడండి ఈ ముప్పై ఏడు నుండి. అప్పుడు పెద్ద తుపాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. ఆయన దోణి అమరమున తలగడ మీద తలవాల్చుకొని నిద్రించుచుండెను. Is it clear? మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఎందుకనంటే తుఫాను వంటి పరిస్థితుల్లో దేవుడు నిశ్చలంగా ప్రశాంతంగా పడుకున్నారంట. శిష్యులేమో కంగారు పడిపోతున్నారు, బోధకుడా నీకు చింతలేదా, మేము నశించిపోతున్నాం అని అంటున్నారు. సో జస్ట్ ఒక ఎగ్జాంపుల్గా మీకు కోట్ చేయాలని నేను చెప్తున్నాను. So God is not moved by anything like us. మనలాగా దేవుడు మూవ్ అవ్వడు. సో ఈ సందర్భంగా మీకు నేను ఒక మాట కూడా చెప్దామని అనుకుంటున్నాను. మన క్రిస్టియన్ సొసైటీలో మనకున్న ఒక ఫీలింగ్ కూడా ఏమిటంటే, మనం బాగా ఏడిస్తే దేవుడు కదిలిపోతాడు అని అనుకుంటాం. నేను కన్నీటి ప్రార్థనకి వ్యతిరేకిని కాను, నేను మరలా చెప్తున్నాను, I'm not criticizing anyone or anything. కన్నీటి ప్రార్థనకు వ్యతిరేకిని కాను. Even though sometimes when I pray I feel convicted and I cry. ఏమండి, అయితే నేను ఏది కరెక్ట్ కాదంటానంటే కన్నీరు విడవటం కరెక్ట్ కాదు, కానీ ఏ ఉద్దేశంతో కన్నీరు విడుస్తున్నామనేది మనం గ్రహించాలి. ఇప్పుడు నేను అంటాను, ఒకవేళ కన్నీటి ప్రార్థన వల్ల దేవుడు కదిలించబడతారు అని అంటే నాకు తెలిసి ప్రపంచంలో ఎక్కువ ఏడ్చేది ఎవరంటే క్రిస్టియన్సే. మరి క్రిస్టియన్స్ ఎందుకని కదిలే వారు దేవుని యొక్క పూర్తి శక్తిని వాళ్ళు అనుభవించలేకపోతున్నారని నాకు వచ్చే ఒక ప్రశ్న. సెకండ్ ఎగ్జాంపుల్, ఒకవేళ మీలాగా నాలాగా దేవునికి జాలి గనక అటువంటి మనం ధరించుకున్నటువంటి జాలి గనక ఆయన ఉన్నట్లయితే గనక, ఆయన మనుషుల యొక్క పరిస్థితులను బట్టి, ఎమోషన్స్ని బట్టి కదిలే వ్యక్తి అయితే, ప్రపంచంలో కొంతమందికి ఆహారం లేకుండా ఉంటున్నారు, కొంతమందికి వస్త్రాలు లేకుండా ఉంటున్నారు. చాలా దారుణమైన పరిస్థితులు, దారుణమైన రోజులు. ఈ టీవీ పెట్టాలంటేనే, న్యూస్ చూడాలంటేనే కొంచెం ఆలోచించాల్సిన పరిస్థితి, దుర్దినాల్లో మనం బ్రతుకుతున్నాం. ఏమండి, అవి వింటా కూడా చాలా చిరాకుగా, అసహ్యంగా ఉంటున్నాయి. అంత క్రైమ్ జరుగుతుంది. ఇవన్నీ జరుగుతున్నప్పుడు దేవునికి కోపం రావట్లేదా? మనుషులైనా మీకు నాకు మాత్రమే కోపం వస్తుందా? మరి దేవునికి కోపం రావాలి కదా, ఆయన మనకంటే ఎంతో నీతిమంతుడు కదా, మరి ఆయనకి ఎందుకు కోపం రావట్లేదని అంటే, దేవునికి కోపం రాకుండా ఉండదు. బట్ దేవునికి వచ్చే కోపం అనేది నెరవేర్చబడటానికి ఒక నిర్ణయకాలం అనేది ఒకటి ఉంటుంది. నేను అదే చెప్తున్నాను, ఆయన మీలాగా నాలాగా ఎమోషన్స్కి ఆయన కదిలిపోడు. మీరు గ్రహిస్తున్నారని నేను చెప్పేది. ఒకవేళ ఆయన కనుక అలా కదిలిపోయే వ్యక్తి అయితే ఈ పాటికి భూప్రపంచం మీద ఎవరు ఆకలి చావులు ఉండకూడదు, ఎక్కడ దారుణమైన పరిస్థితులు జరగకూడదు, ఎక్కడ హత్యలు కానీ లేకపోతే దొంగతనాలు, దోపిడీలు, ఎట్సెట్రా ఎట్సెట్రా ఇవన్నీ కూడా ఈ రోజున మనం లోకంలో చూసి అసహ్యించుకుంటున్నాం చూసారా. ఇవన్నీ లేకుండానే ప్రపంచం సజావుగా సాగాలి. But those are not happening in this world. The reason is God is not moved by emotions or God is not moved by any circumstances. మరి దేవునిని కదిలించేది ఏంటి? ఇప్పుడు మీకు సమాధానం చెప్తాను నేను. సరే పాస్టర్ గారు, మరి దేవుడు దేవుని నేను కదిలించాలనుకుంటున్నా. మరి దేవుడు కదలిక లేకుండా ఉంటే కనుక ఆయనలో జీవం లేనట్లే కదా. ఆయన జీవం కలిగిన దేవుడు అని వాక్యం చెప్తుంది. కదలిక లేకుండా ఎటువంటి చెయ్యకుండా అలాగే ఉన్నట్లయితే ఆయన జీవము లేని దేవుడి కిందే లెక్క. సో దేవుడు జీవం కలిగిన దేవుడు. జస్ట్ గాడ్ మూవ్స్ చెప్తున్నాను, గాడ్ మూవ్స్, దేవుడు కదులుతాడు. ఎలా కదులుతాడు? కొన్ని ఎగ్జాంపుల్స్ మీకు నేను చెప్తాను. సారీ, let me ఇంకొంచెం ఎగ్జాంపుల్స్ నేను ఆ ముందు దానికి నేను చెప్దాం అనుకుని నేను రాసుకున్నాను, అవి నేను చెప్తాను చూడండి. కొన్ని ఎగ్జాంపుల్స్ దేవుడు యొక్క కదలికను గురించి. యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఆరో వాక్యంలో, అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటని ఇంకను రెండు రెండు దినములు నిలిచెను. లాజర్ చనిపోతున్నాడు, ఆరోగ్యం బాగోలేదు, యేసయ్య త్వరగా రా అని కబురొచ్చింది. ఆయన వెంటనే బయలుదేరకుండా ఆయన ఉన్న చోటనే రెండు దినాలు ఆగి రెండు దినాల తర్వాత ప్రయాణమే వెళ్ళేసరికి నాలుగు రోజులైంది లాజర్ చనిపోయి సమాధిలో పెట్టి. సాధారణంగా ఒక వ్యక్తి చనిపోయాడన్న వార్త వస్తేనే హుటాహుటిన బయలుదేరతారు కదా, ఒంట్లో బాగాలేదనంటే. మరి యేసుక్రీస్తు ప్రభువు ప్రేమించాడంట లాజర్ని. యేసు ప్రేమించిన లాజరు అని ఉంది. మరి యేసు ప్రేమించిన లాజర్ చనిపోతాడని తెలిసి ఆయన ఎందుకు కదలలేదు? మీరు ఆలోచించండి ఒకసారి. ప్రేమించిన వాళ్ళైతే ఇంకా స్పీడ్గా వెళ్ళాలి కదా మరి ఆయన. అట్లీస్ట్ ఇదిగో లాజరు, నువ్వు చచ్చిపోవు, నువ్వు బ్రతుకుతావు, నేను నిన్ను కలుసుకుంటానని ఒక మాట పంపించేసినా కానీ లాజర్ బతికేవాడు. But Jesus didn't do like that.
Why God didn't move? It has a purpose. Okay, fine. రెండోది, మార్కు సువార్త పదకొండవ అధ్యాయంలో పదకొండవ వాక్యం నుండి ఇరవై వాక్యాలు మీరు అక్కడ గమనిస్తే ఆయన ఒక అంజూరపు పండ్ల చెట్టుని శపించినట్లుగా మనకు కనపడుతుంది. అది ఫలాలు ఫలించట్లేదు, దూరం నుండి చూస్తేనేమో ఆకులతో నిండుగా చక్కగా కనపడుతుంది. ఆయన దగ్గరికి వెళ్ళి ఫలమేదన్నా ఉందని వెతకవచ్చినప్పుడు అక్కడ ఏమీ లేకపోయేసరికి ఆయన దాన్ని శపిస్తాడు, వేరులతో సహా ఎండిపోమ్మని. It happened. మరి యేసుప్రభు వెంటనే ఎందుకు శపించాడు? అది అంజూరపు పండ్ల కాలము కూడా కాదంట, మళ్ళీ అన్ సీజన్లో. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు శీతాకాలంలో మామిడి పళ్ళు మనకి ఎలా దొరుకుతాయండి? సమ్మర్ అయితే దొరుకుతాయి. మరి ఆయన సీజన్ కాని టైంలో అంజూరపు పండ్లను ఎందుకు వెతకొచ్చారు? He has a reason. ప్రభు చిత్తం అయితే అది మరలా ఇంకొక వీడియోలో చెప్తాను. థర్డ్ ఎగ్జాంపుల్ నేను మీతో చెప్పాలనుకుంటుంది చూడండి, మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యంలో ఒక ఆవిడ ఆయన దగ్గరకు వచ్చి, అయ్యా నా కుమార్తెకు ఒంట్లో బాగోలేదు, స్వస్థపరచు అని అడిగితే ఆయన అంటారు, ఇదిగో నేను ఇశ్రాయేలు యొద్దకు పంపబడ్డాను, పిల్లలకి పెట్టాల్సింది కుక్క పిల్లలకి పెట్టకూడదు కదా ఆయన అన్నప్పుడు ఆ స్త్రీ అంటారు, అయ్యా నేను కూడా కుక్క పిల్లల లాంటి దాన్ని అనుకో, ఆ కుక్క పిల్లలు కూడా భోజనం బల్ల దగ్గర కింద పడినటువంటి చిన్న చిన్న ముక్కలు తింటాయి కదా, ఆ చిన్న ముక్కలే నాకు ఆర్యమని అనుకో, నా కుమార్తెను స్వస్థపరచవా అని అడుగుద్ది కనాను స్త్రీ. యేసుప్రభు చూడండి కఠినంగా మాట్లాడుతున్నాడు ఆవిడతో, నేను పిల్లలకు పెట్టాల్సింది కుక్క పిల్లలకి నేను పెట్టను అని అన్నాడు ఆయన. మరి యేసుప్రభు జాలి కలిగిన దేవుడు కదండి, ఆవిడ పరి ఆవిడ పొజిషన్ బాగాలేదు, బాగున్నప్పుడు ఈయన ఎందుకు అంత కఠినంగా మాట్లాడారు? There is a reason. Hope your understanding. పరిశుద్ధాత్ముడు మిమ్మల్ని దర్శిస్తున్నాడని నేను అనుకుంటున్నాను. సో ఒక సేవకునిగా నేను మీకు చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, మీలాగా నాలాగా మన నీతిని బట్టి, మన న్యాయాన్ని బట్టి, మనకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి దేవుని మనం అంచనా వేయాలని చూస్తాం కదా. That is the most foolish thing that you can ever do. దేవుని మీరు అర్థం చేసుకోవాలని అనుకుంటే మనం ఒక లెన్స్ పెట్టుకుని నల్ల కళ్ళద్దాలు పెట్టుకుని ఆయన చూసి ఆయన నల్లగా ఉన్నాడని అనుకోవటం కాదు, మనం ఎర్ర కళ్ళద్దాలు పెట్టుకుని ఆయన ఎర్రగా ఉన్నాడని అనుకోవటం కాదు. ఇవన్నీ తీసి పక్కన పడేసి ఆయన ఆయనగా చూడడానికి మనం ఇష్టపడితే ఆయన ఏంటో మనకు తెలుస్తారు. Hope your understanding. So దేవునికి ఎమోషన్స్ లేవు. I strictly stand on my statement. దేవునికి ఎమోషన్స్ లేవు, కానీ దేవుడు ఎమోషన్స్ కాకుండా ఎలా కదిలించబడతారు అది నేను మీకు చెప్తున్నాను. అదే మత్తయి సువార్త పదిహేను ఇరవై ఎనిమిదిలో అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది అని చెప్పి ఆ గడియలోనే ఆమె కుమార్తెను ఆయన స్వస్థపరిచాడంట. చూడండి, యేసుక్రీస్తు కదిలారు, ఆయన మనసు కదిలింది. ఎలా కదిలింది? దేని వలన కదిలిందంటే ఆమె యొక్క విశ్వాసము వలన కదిలించబడ్డాడు ఆయన.
Glory be to God. నేను మరలా చెప్తున్నాను, ఆ కనాను స్త్రీ యొక్క విశ్వాసము యేసు ప్రభుని కదిలించింది. సో నేను మిమ్మల్ని చెప్తున్నాను, నూతన నిబంధన సంఘముగా మీరు నేను దేవుణ్ణి కదిలించాలి అని అంటే, ఏమండి మనం ఏదో బాగా ఏడ్చేస్తే నేను బాగా కన్నీరు గారుస్తున్నాను, నేను బాగా బాధపడిపోతున్నాను కాబట్టి దేవుడు కదిలిపోతాడు అని మాత్రం అనుకోవద్దు. దేవునికి మీలాగా నాలాగా ఏడ్చి పనులు చేయించుకోవటం ఇది కాదు పాయింట్. ఆయనకి ఆయనకి నీలో చూసేది ఏంటంటే విశ్వాసమును చూస్తాడు ఆయన. ఎవరి దగ్గర ఆయన చూసేటప్పుడు ఇతను ఇతను ఏడుస్తున్నాడా లేదా అని చూడ్డు ఆయన. ఆయన చూసేది ఏంటంటే విశ్వాసాన్ని చూస్తాడు. మీరు నన్ను అడగచ్చు, పాస్టర్ గారు మరి హిజ్కియా గారిని దేవుడు చూశాడు కదా, నువ్వు కన్నీళ్లు విడిచి చూచితని. పాత నిబంధన అది. నూతన నిబంధనలో దేవుడు కదిలించబడే విధానం ఏంటంటే నీ విశ్వాసము దేవుణ్ణి కదిలిస్తుంది. Glory be to God. So నీ విశ్వాసము దేవుని కదిలిస్తుంది, ఫస్ట్ థింగ్. రెండోది ఏంటి, ఆయన అదే అదే పదిహేను అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యము, ఆ ఇన్సిడెంట్లు మీరు గమనిస్తే ఆయన మొదట రిజెక్ట్ చేశారు. నేను పిల్లలకి పెట్టేది కుక్క పిల్లలకి పెట్టను అని అన్నప్పుడు ఆవిడ వెంటనే ఏం చేశారు, నువ్వేంటి ప్రభా, నువ్వు కఠినాత్ముడివయ్యా, ఎంత మాట అన్నావేంటి అసలు, నువ్వు జాలి కలిగిన దేవుడు అని చాలామంది చెప్పారు, నువ్వు కార్యాలు చేస్తావని చాలామంది చెప్పారు, అందుకని నేను వచ్చాను నీ గురించి విని, నువ్వేంటి నన్ను తోసేస్తున్నావు అని చెప్పేసి ఆవిడ దేవుని మీద కోపడలేదు, అసహనం చెందలేదు, విసుగు చెందలేదు, ఒక స్టేట్మెంట్ దేవుని గురించి ఇచ్చేయలేదు. ఆవిడ ఒకే ఒక మాట అంది, అయ్యా ఓకే ఫైన్, నేను నా కుక్క పిల్లనే అనుకో, ఆ చిన్న ముక్కలు, ఆ చిన్న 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 ముక్కలు ఉంటాయి చూసారా, ఆ రొట్టె ముక్క చాలు నాకు. చూడండి, even though God rejected, she obeyed God. So నేనంటాను, మొదటిగా దేవుణ్ణి కదిలించేది ఏంటో తెలుసా? విశ్వాసము. నేను ఇంకొక పాయింట్, ఈ రెండో పాయింట్ మీద కొంచెం ఎక్కువసేపు నేను ఆగి మాట్లాడతాను. ఎందుకనంటే మీరు నేను చాలామంది ఏం చెప్తామనంటే, నాకు విశ్వాసం ఉంది, నాకు విశ్వాసం ఉంది, నాకు విశ్వాసం ఉంది అని అంటాం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలే ఉండలేం, విశ్వాస వీరులు, విశ్వాసం చాలా గొప్పది, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, నేను కాదని నన్ను. If you have real faith you will have obedience. I I I make it clear. మరలా చెప్తున్నాను, మీకు నిజముగా విశ్వాసం ఉంటే మీరు విధేయత చూపిస్తారు. మీరు విధేయత చూపించకుండా మీరు విశ్వాసం ఉంది అని మీరు అనుకున్నారని అంటే మీకున్నటువంటిది సంపూర్ణ విశ్వాసం కాదు, మీ సాటిస్ఫాక్షన్ కోసం మీరు తెచ్చుకుంటున్నటువంటి విశ్వాసం అది. Hope your understanding. Glory be to God. నేను మరలా చెప్తున్నాను, మీ విశ్వాసం ఏం చేస్తుంది? మీలో విధేయతను తీసుకొస్తుంది. అంటే when you are believing God, దేవుని వాక్యముని మీరు నమ్ముతున్నప్పుడు you are literally saying that, ప్రభువా నా ఆలోచన కన్నా నీ ఆలోచన చాలా గొప్పది, I'm believing in it. అంతేగాని నా ఆలోచనకు నువ్వు సంతకం పెట్టు అనేది విశ్వాసం కాదు ఇది. మీరు గ్రహిస్తున్నారా? నాకు ఒక ఆలోచన ఉంది, దానికి ఆమేన్ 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 ఆమేన్, నువ్వు సంతకం పెట్టేసేయి కాదు.
అయ్యా నా ఆలోచన ఒకటి ఉంది, నేను ఆ ఆలోచన నెరవేర్చుకుందాం నీ దగ్గరకు వచ్చాను, whether it may accept it, నువ్వు యాక్సెప్ట్ చేసావా వందనాలు, యాక్సెప్ట్ చేయలేదా డబల్ వందనాలు. ఎందుకో తెలుసా, నా ఆలోచన కంటే నీ ఆలోచన చాలా గొప్పది. నేను అంటాను విశ్వాసము విధేయత పర్యాయ పదాలు, ఇవి వేరు వేరు కాదని నా పర్సనల్ ఫీలింగ్. సో విశ్వాసం ఉన్నవానికి విధేయత ఉంటుంది, విధేయత ఉన్నవానికి విశ్వాసం ఆటోమేటిక్గా ఉంటుంది. సో నేటి సంఘంలో ఒక మాట నేను స్ట్రైట్గా చెప్పాల్సిన విషయం ఏంటంటే, చాలామందికి విశ్వాసం ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్, కానీ విధేయత చాలా తక్కువ మంది దగ్గర కనపడుతుంది. సో నేను కన్విక్ట్ అయ్యేది కూడా అదే. నాకు విశ్వాసం ఉందంటే ఎస్, నాకు విశ్వాసం ఉంది, బట్ నాకు వచ్చే ప్రశ్న ఏంటంటే నాకున్నంత విశ్వాస పరిమాణంలో నాకు విధేయత ఉందా అనేది క్వశ్చన్. సో నీకున్న విశ్వాస పరిమాణం, నీకున్న విధేయత పరిమాణం కరెక్ట్గా లెవెల్స్లో ఉండాలి. మనకు బాగా విశ్వాసం ఉందండి కానీ విధేయత లేదంటే, నేను I was an electronic student, so అందుకని నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. సో మీరు ఫేస్ని పంపించి మీకు న్యూట్రల్ కనుక లేకపోతే కనుక there will be no proper closed circuit. So electricity flow అవ్వాలని అంటే, ఒక పని కంప్లీట్గా జరగాలని అంటే phase neutral, plus and minus ఇవి రెండు ఇలా ఇంటర్సెక్ట్ అయినప్పుడు లూప్ క్లోజ్ అవుతుంది. సో సర్క్యూట్ క్లోజ్ అయినప్పుడు పవర్ సప్లై జరుగుతుంది. సో ఇది ఉండి పాజిటివ్ ఉండి ఈ విధేయత అనే చోట ఓ నాకు కొంచెం కష్టం అండి, నాకు కొంచెం స్వచ్ఛత్వం ఉంది, నాకు కొంచెం ఎట్సెట్రా ఎట్సెట్రా అని అంటే కనుక you can't move God. నేను మరలా చెప్తున్నాను, మీరు దేవుని కదిలించాలనుకుంటున్నారా? Straight one thing, have faith in the Lord, దేవుని యందు విశ్వాసం ఉంచండి. రెండు, దేవుని కదిలించాలనుకుంటున్నారా? అదే విశ్వాసంతో విధేయత కూడా చూపించండి. Believe in what God says and do what the word of God says in your life. That's it. ఇవి రెండు చాలు, ఇంకంతే. నేనంటాను ఇవి రెండు గనక మీ ఆత్మీయ జీవితంలో మీరు గనక అలవర్చుకున్నట్లయితే సర్వ సృష్టిని సృజించిన సృష్టికర్త నీకు వెనుదనుగా నిలబడడానికి ఎటువంటి అనుమానం లేదు నీకు. Okay fine. So ఇవి రెండే నన్ను అడిగితే ఇవి రెండే దేవుని కదిలిస్తాయి. ఆవిడ విశ్వాసంతో వచ్చింది, ఆయన కదిలించబడ్డాడు. అట్ the same time ఆయన కాదన్నా కానీ ఆవిడ విధేయత చూపించింది, ఆయన కదిలించబడ్డాడు. నినివే పట్టణస్థులు కూడా దేవుడు మొత్తం ప్లాన్ చేసేసాడు, అయిపోయింది వాళ్ళ పని అయిపోయింది, వెళ్ళిపోయి యోనా ప్రకటించు అని అన్నప్పుడు యోనా అటు ఇటు తిరిగాడు, మొత్తానికి వెళ్ళాడు, ప్రకటించాడు. నినివే పట్టణస్థులు ఏం చేశారంటే రాజు సైతం సింహాసనం దిగి గోనుపట్టు కట్టుకుని పశువులు సైతం అన్నీ ఉపవాసం ఉండి దేవుని కరుణా సంపన్నుడని ఆయనకి మొరపెట్టిని. What is the result? God changed his mind. దేవుడు కదిలించబడ్డాడు. వీరు ఉపవాసం ఉన్నారు, వీళ్ళని తమను తాము తగ్గించుకున్నారు, వీరు హృదయాన్ని మార్చుకున్నారు, కానీ నా మాట విన్నారు కాబట్టి నేను వారిని కటాక్షిస్తాను. So this is what happens. If you want to move God, obey his word. If you want to move God, believe in his word.
సో ఈ రెండు విషయాలు నా హృదయాన్ని హత్తుకున్నాయి. హోప్ ఈ వీడియోలో మీకు సమాధానం దొరికిందని నేను అనుకుంటున్నాను. సో ఫైనల్లీ ఇది మీ ఆత్మీయ జీవితానికి ఆశీర్వాదకరంగా ఉందని నేను విశ్వసిస్తున్నాను. దయచేసి ఇతరులతో షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయని వారు చేయండి. ఈ విషయాన్ని ధ్యానించండి, విని విడిచిపెట్టడం కాదు. Meditate it, meditate it, meditate it. మరలా ఒకసారి వీలు పడితే మరలా వినండి, మరలా ధ్యానించండి, బైబిల్ చదవండి, ధ్యానించండి, ఆ ఇన్సిడెంట్స్ తీయండి, ధ్యానించండి. So that it will be fruitful in your spiritual life. మీరు విని విడిచిపెడితే there will be no use. Okay, so ఈ విషయాలు మనసులో పెట్టండి, గ్రహించండి. అండ్ ఫైనల్లీ నా రిక్వెస్ట్ ఏంటంటే, మీకు ఒకవేళ ఎటువంటి డౌట్స్ ఏమైనా ఉంటే కనుక మీరు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. I will try my level best and I will pray. నేను దీని గురించి వాస్తవానికి ఆ తమ్ముడు నా నాకు మధ్య డిస్కషన్ జరిగి ఒక నెల రోజులు దగ్గర దగ్గర అయి ఉంటుందేమో. బట్ ఇప్పటికీ నేను ప్రభు కృపను బట్టి కొంచెం ప్రార్థన చేసుకుని ఇది చెప్పడానికి నేను సాహసం చేశాను అనమాట, వాస్తవం చెప్పాలంటే. Because we can't speak with the wisdom of our head. మన యొక్క మన జ్ఞానంతో మనం మాట్లాడలేము. When we when we speak with the wisdom of God, then it it creates an impact. అది ఖచ్చితంగా ప్రతి ఒక్కరి ఆత్మీయ జీవితంలో ఆశీర్వాదకరంగా ఉంటుంది. సో ఈ విషయాన్ని దయచేసి గమనించండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో తెలియపరచండి, సో that నేను దాని మీద వీడియోస్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఒకవేళ కనుక మీరు పర్సనల్గా నాకు ఆ క్వశ్చన్ పంపించాలని అనుకుంటే కనుక eight one eight seven eight seven eight zero eight zero ఇది మా ఆఫీస్ నెంబర్, ఇది వాట్సాప్ ఉంటుంది దానికి. I repeat, eight one eight seven eight seven eight zero eight zero ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేసినట్లయితే మీరు అడిగినటువంటి క్వశ్చన్ నేను వీడియో చేయడం జరుగుతుంది. And you will be anonymous. మీ పేరు కానీ మీ డీటెయిల్స్ కానీ ఏవి నేను మాట్లాడను. సో సో that ఒకవేళ డౌట్ చాలామంది మైండ్స్లో ఉంటుంది, చాలామంది మైండ్స్లో ఉంటుంది, సో that వాళ్ళకి కూడా క్లియర్ అయినటువంటి ఒక ఆశీర్వాదం అనేది కలుగుతుంది. అండ్ ఫైనల్లీ ఒక విషయం చెప్పి నేను ముగించాలనుకుంటున్నాను. ఇలాంటి కొన్ని కొన్ని క్వశ్చన్స్ నన్ను కొంతమంది అడిగారు, వాటి మీద కూడా నేను వీడియోస్ చేస్తాను, వాటి మీద కూడా వీడియోస్ చేస్తాను. ఫర్ ఎగ్జాంపుల్, చాలా బైబిల్లో చాలా పదాలకు మనకు మీనింగ్స్ తెలియవు. సో వాటి మీద నేను వీడియోస్ చేయడానికి I will do my level best. And final I request every one of you to keep praying for us. That's what gives us strength to move forward. ఇది మనుషుల వలన కలిగేది కాదు, కలగకూడదు. It's only by literally దీనికి కర్త కర్మ క్రియ ప్రభు మాత్రమే ఉండాలి. కనుక మా కొరకు ప్రార్థించండి. ఈ వీడియోస్ ఎక్కువగా చేయాలి, ఎడిటింగ్ చేసుకోవాలి, అప్లోడ్ చేయాలి. దీని అంతటికి I'm doing my level best. So దీని అంతటి కొరకు మీరు ప్రార్థించాలని ప్రేమతో తెలియపరుస్తున్నాను. వీడియోస్ క్వాలిటీ ఇవ్వడానికి గేర్ కూడా నేను I mean ఈ ఇవన్నీ కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది. సో that ఇంకొంచెం మీరు బెటర్గా గ్రా గ్రాస్ప్ చేయడానికి అవకాశం ఉంటుందని. సో పరిచర్య కొరకు మీరు అందరూ ప్రార్థించండి. నా కొరకు, నా కుటుంబం కొరకు, నా సంఘ బిడ్డల కొరకు కూడా మీరు ప్రార్థించవలసిందిగా ప్రేమతో తెలియజేస్తున్నాను. ప్రభు చిత్తమైతే మరలా కలుసుకుందాం. May God bless you. ఈలోపు ప్రభు నాకు ప్రేరేపించినటువంటి విషయాలు యూట్యూబ్లో మీకు కంటెంట్గా నేను అందిస్తూనే ఉంటాను.
వింటూ ఉండండి, ధ్యానించండి, నేర్చుకునండి, ప్రభు రాకడికి సిద్ధపడండి. ఈ లోకంలో మీకు కావాలి ఏంటి, ఏం కావాలన్నా కానీ మీకు అవసరమైనవన్నీ కూడా ప్రభువు అందించడానికి, ప్రభు నెరవేర్చడానికి ఆయన నమ్మదగిన దేవుడు. Never forget that. May the Lord bless you. Shalom.